నమస్తే డాక్టర్ గారు. సహజంగా ఈ డిసీజ్ బర్డెన్, రోగాల బరువు అనే పదాన్ని అసలు ఎలా అర్థం చేసుకోవాలి? ఏంటి దాని మీనింగ్ ఏంటి? అది ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అసలు మనుషుల మీద, దాని ప్రభావం ఎలా ఉంటుంది?
రోగాల బరువు లేదా డిసీజ్ బర్డెన్ అనే కన్సెప్టు ప్రతి దేశము దీని గురించి ఆలోచిస్తుంది. ఏమంటే తమ దేశంలో ఉండే ప్రజలందరికీ ఆరోగ్య అవసరాలు అంటే ఆహారము, మంచినీళ్ళు, పారిశుద్ధ్యము, ఆసుపత్రులు ఎన్ని ఉండాలి, రకరకాలన్నీ కూడా ఆరోగ్య అవసరాల కింద వస్తాయి. అట్లాగే వైద్య అవసరాల కింద కూడా డాక్టర్లు ఎంతమంది ఉండాలా, నర్సులు ఎంతమంది ఉండాలా, పడకలు ఎన్ని, ఇవన్నీ ఒక ఒక లిస్ట్ అది. అంటే తమ ప్రజలకి వీటన్నిటిని అందించడానికి ఓ ప్లాన్ చేసుకోవాలంటే వాళ్ళకి తమ దేశంలో ఒక ఏడాదికి ప్రజలందరికీ కలిపి ఏ ఏ రోగాలు ఎన్నెన్ని వస్తాయన్న లెక్క ఉండాలి వాళ్ళకి. అది డిసీజ్ బర్డన్ అంటే అర్థం. అంటే ఎన్ని రకాల రోగాలు అనేది కాదు అక్కడ. ఎన్ని రకాల రోగాలు అంటే కొన్ని వేల రకాల రోగాలు ఉంటాయి. ఆ లెక్క అది ఉండదు. వెరైటీ ఆఫ్ డిసీజ్ కాదు అది, టోటల్ డిసీజ్ సంఖ్య అంతనే లెక్క కావాలి. ఉదాహరణకి మన దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారనుకుంటే ప్రతి ఒక్కరికి సంవత్సరంలో యావరేజ్ మీద సరాసరిని ఒక్కసారి జలుబు వచ్చిందనుకుంటే, జలుబు కూడా ఒక రోగమే, నూట నలభై కోట్ల రోగాలు లెక్కేసుకుంటారు. ఒక్కసారి కడుపులో నురు నొప్పి వస్తే నూట నలభై కోట్ల రోగాలు, ఒక రెండు సార్లు జ్వరాలు లాంటివి వస్తే రెండు వందల ఎనభై కోట్ల రోగాలు, గుండె జబ్బులకు ఇరవై ఐదు కోట్ల మందికి వస్తే ఇరవై ఐదు కోట్ల రోగాలు, షుగరుకు ముప్పై కోట్ల మందికి వస్తే ముప్పై కోట్ల రోగాలు, అరుదుగా వచ్చే ఒక క్యాన్సర్ జబ్బు ఒక వెయ్యి మందికి వచ్చిందనుకోండి ప్లస్ వెయ్యి. ఇది లెక్కేసుకునే విధానం. మన వెరైటీ ఆఫ్ డిసీజెస్ లెక్కేరోళ్ళు ఏ వెరైటీ ఎంతమందికి ఒక సంవత్సరంలో వస్తుంది. ఈ లెక్క బయట దేశాల్లో అయితే పాశ్చాత్య దేశాల్లో అమెరికా ఇలాంటి చోట్ల దాదాపు ninety five to ninety eight percent correct లెక్క ఉంటుంది వాళ్ళ దగ్గర. మన దగ్గర ఈ స్టాటిస్టిక్స్ తీసుకోవడం కొంచెం పూర్గా ఉన్నాం కాబట్టి నైంటీ టు నైంటీ ఫైవ్ కరెక్ట్గా లెక్కేస్తారు. ఇక్కడ health సర్వేలు చేస్తారు ప్రభుత్వం వాళ్ళు, ఆ సర్వేలోంచి లెక్క వస్తుంది. దీన్ని ఆధారం చేసుకుని ఏమంటే ప్రజలకి ఆహారానికి సంబంధించిన జబ్బులు ఉన్నాయనుకోండి, ఆహారం ఎట్లా అందేటట్టు చేయాలి, నీళ్ళకి సంబంధించిన జబ్బులు వస్తే నీళ్లు పరిశు పరిశుభ్రమైన ఎట్లా అందించాలి, ఇలాంటి ప్లాన్లు వేసుకుంటారు. ఇది మొత్తం ప్లానింగ్ కోసం. రోగాల బరువు అనే ఈ కన్సెప్ట్ని ఏ రకాల రోగాలు ఎన్నెన్ని వస్తాయో తెలిస్తే ఈ రోగాలకి ఎటువంటి వైద్యం మనం అందించాలి, అందుకోసం హాస్పిటళ్ళు, డాక్టర్లు, మెడికల్ కాలేజీలు ఎంత ఉండాలి, కాలేజీల్లో ఎంతమంది అవుట్పుట్ రావాలి, లెక్కలన్నీ తీసుకుంటారు. ఈ రోగాల బరువు అనే కన్సెప్ట్ ఉపయోగం ఎక్కడ కనపడుతుందంటే దాదాపు ఈ జబ్బుల్లో వంద అనుకుంటే ఎయిటీ పర్సెంట్ జబ్బులకి దాదాపు వైద్యం అక్కర్లేదు. అది దాంట్లో ఉన్న బ్యూటీ.
ఎనభై మందికి వైద్యం అక్కర్లేదనంటే అవి ఎలాంటి జబ్బులు అక్కర్లేనివి అని అన్నామనుకోండి. ఒకటి సెల్ఫ్ లిమిటింగ్ జబ్బులు, వాటంతటవే తగ్గిపోతాయి. ఇప్పుడు జలుబే ఉంది ఉదాహరణకి, మందులు వాడితే వారము, వాడకపోతే ఏడు రోజులు, దాని లెక్క అది.
అంటుంటారు.
అంటే వారము ఏడు రెండు ఒకటి, నువ్వు వాడినా వాడకపోయినా వారానికి నార్మల్ అవుతుంది.
అవును.
దానికోసంగా ఏ యాంటీబయాటిక్స్ వాడక్కర్లేదు.
హ్మ్.
మహా అయితే తలకాయ నొప్పి, ఒళ్ళు నొప్పులు ఉంటే పారాసిటమాల్ వేసుకోమని చెప్తారు డాక్టర్లు. డాక్టర్లు కరెక్ట్గా చెప్పాల్సింది అలాగే.
హ్మ్.
ఇది సెల్ఫ్ లిమిటింగ్ గ్రూప్.
హ్మ్.
మరొక గ్రూపు అసలు జబ్బే కాదు అది, జబ్బు అనుకొని రోగులు డాక్టర్ దగ్గరికి వస్తారు, జబ్బు కాదు అది.
హ్మ్.
ఉదాహరణకు పెళ్ళికి వెళ్తాం, రకరకాల ఐటమ్స్ పెట్టారు, ఊరికే వచ్చినాయి కదా అని పిడికెడు ఎక్కువ తిన్నాడు, కడుపు నొప్పి వస్తుంది.
హ్మ్.
ఈ కడుపు నొప్పి డాక్టర్ దగ్గరికి వస్తే ఏం చేస్తాడు, అతనికి ఇవన్నీ తెలియదు, ఈ హిస్టరీ అడిగితే తెలుస్తుంది, ఏమన్నా తిన్నావా, గిటంద తిన్నావా, ఎక్కువ తిన్నావా అంటే తెలుస్తుంది.
హ్మ్.
అంత ఓపిక డాక్టర్లకు లేనప్పుడు ఏం చేస్తారంటే స్కానింగ్ పరీక్ష చేయించుకో, ఎండోస్కోప్ పరీక్ష చేయించుకొని ఒక మూడు నాలుగు వేలు అయిపోతాయి.
హ్మ్.
ఎంత అయితే ఒక రోజు రెస్ట్ ఇస్తే పొట్టకి బాగవుతుంది, అందుకంటే ఏం చేయాల్సిన పనిలే. ఇది రోగం కాని రోగమని గుండెలో చురుక్కు చురుక్కుని వస్తారు కొంతమంది, అది గుండె జబ్బు అనుకుని భయపడి వస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరి దగ్గరికి వెళ్తారు? ఇప్పుడు జనానికి తెలివితేటలు ఎట్ట పెరిగినాయి అంటే డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతారు, గుండె డాక్టర్ దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఆయన పరీక్షలు చేయకుండా మాట్లాడు, ఈసీజీ తీయించుకో అంటాడు, ఈకో అంటాడు, ఎక్స్రే చెస్ట్ అంటాడు, ట్రెడ్మిల్ అంటాడు, ఇంకా ఆ తర్వాత యాంజియోగ్రామ్ అంటాడు.
హ్మ్.
ఇవన్నీ ఐదు పదివేలు క్షవరం.
హ్మ్.
ఎంత ఏంటది ఆ చురుకు చురుకు అనేది అంటే కండరాల నొప్పి. కండరాలకు రక్తం సరిగా అందకపోతే నొప్పి వస్తుంది, చురుక్కుని వస్తుంది.
గుండె కండరాలు. హ్మ్.
పై కండరాలకి, ఇక్కడ చెస్ట్ గుండె కండరాలు, గుండె కండరాల సంగతి కాదు అది.
హ్మ్. ఆ! ఓకే. గుండె చుట్టూ ఉండే కండ ఓకే. గుండె చుట్టూ ఉండే కండరాలు.
గుండె కండరాలకి నొప్పి వస్తే అసలు ఇటు రాదు, అది వేరే రూపంలో వస్తుంది.
హుహుహు.
కానీ ఇది కండరాల నొప్పి చురుకు చురుకు అనేది పెద్ద జబ్బు అనుకొని అతను వచ్చే అవకాశం ఉంది. ఈ జబ్బు జబ్బే కాదు, దానికి వైద్యం అక్కర్లేదు.
హ్మ్.
ఇది రెండో గ్రూపు. ఈ మూడో గ్రూపు జబ్బే, చిన్న చిన్న గడ్డలు చర్మం కింద ఉంటాయి, చంకల్లో ఉంటాయి, మెడలో ఉంటాయి. అది తగ్గదు, పెరగదు, మనల్ని ఏమీ చేయదు, ఉంటాయి చచ్చిపోయేదాకా మన అంటే.
హ్మ్.
వాటిని కూడా జబ్బులు అనుకుని వస్తారు.
హ్మ్.
అది ఉండకూడదు అనుకుని వస్తే డాక్టర్ సర్జరీ చేయించుకో, ఆపరేషన్ చేయించుకో అంటాడు. అది ఉంటే ఉంటుంది అట్లే.
హ్మ్.
ఆ గడ్డల్ని ఎప్పుడు మనం టచ్ చేయాలంటే గబగబా పెరిగినా, దాని మీద పుండుబడినా, చర్మం మీద కదలకుండా అతుక్కొని పోయి ఉన్నా, నొప్పి చేసిన, ఈ నాలుగు సందర్భాల్లో మాత్రమే గడ్డలు తీయాలి.
హ్మ్.
మిగతాప్పుడు అక్కర్లేదు, వదిలేస్తాం.
హ్మ్.
చాలామందికి చర్మం కింద లైపోమైన గడ్డలు ఉంటాయి, గమనించి ఉంటాం మనం.
అవును. అవును.
చంకల్లో గడ్డలు రావటం, గజ్జల్లో గడ్డలు రావటం, మెడలో గడ్డలు రావటం చేస్తాం. డిస్క్రీట్గా విడివిడిగా ఈ గడ్డలు ఒకదానితో కలవకుండా కానీ ఉంటే ఏమి చేసే కాదు. అంటే ఇలాంటివన్నిటినీ మనము జబ్బుల కింద లెక్కేసుకుంటాం, వీటికి ట్రీట్మెంట్ అక్కర్లే. ఇక నాలుగో గ్రూప్ సైకోసొమాటిక్ గ్రూప్ అని ఒకటి ఉంది. ఎక్కువ మానసికంగా ఒత్తిడి ఎక్కువైతే శరీరం మీద జబ్బుల ప్రభావం పడుతుంది. కనీసం నలభై రకాల రోగాలు అట్లా ఉన్నాయి. ఇప్పుడు మానసిక ఒత్తిడి లేనటువంటి చోటు ఎక్కడ ఉంది? ప్రతి ఒక్కరికి ఉంది కదా. ఆఖరికి పిల్లలకు కూడా అంటించినాం కదా ఈ జబ్బు. మనం మార్కులు ర్యాంకులు అనే పేరుతో పిల్లల్ని తరిమేసాం కదా. వాడు కూడా గుండె నొప్పి, కడుపు నొప్పి, తలకాయ నొప్పి అని వస్తూ ఉంటారు. అట్లా ఈ జబ్బులు ఎయిటీ పర్సెంట్ జబ్బులు డిసీజ్ బర్డన్లో మనకి లిస్టులో వచ్చినవి. వైద్యం అక్కర్లేని జబ్బులని ప్రభుత్వానికి అర్థమైతే వీళ్ళ కోసం ప్రభుత్వం చేయాల్సిన ప్లానింగ్ ఏం లేదు. ఇవి జబ్బులు కాదు, మీరు భయపడకాకుండా ధైర్యం చెప్పడమే. ఎయిటీ పర్సెంట్ జబ్బులకి ధైర్యంతో పరిష్కారం అయితే ఇంక దేనికోసం డాక్టర్ దగ్గరికి పోవాలా?
అంతే కదా,
డాక్టర్ దగ్గరికి పోతే వదిలిపెడతాడా? వదలరు కదా.
లేదు.
అదే అభివృద్ధి అయిన దేశాల్లో కరెక్ట్గా వైద్య విధానం ఫాలో అయిన చోటైతే ఈ జబ్బులకు వైద్యం అక్కర్లా, జనాన్ని ఎడ్యుకేట్ చేయండి అని చెప్తారు. స్కూళ్ళల్లో, కాలేజీల్లో లేదా రెగ్యులర్ రకరకాల మెటీరియల్, టీవీలు వగైరా ఎడ్యుకేట్ చేయమంటారు. కార్పొరేట్ వైద్యం ఉన్న దగ్గర మన దేశంలో లాంటి చోట్ల డైరెక్ట్గా కార్పొరేట్ దగ్గరికి పేషెంట్ వెళ్తాడు. చిన్న డాక్టర్ల దగ్గరికి వచ్చి ఫ్యామిలీ డాక్టర్ అని బట్టి కన్సెప్ట్ లేదు ఇక్కడ. వచ్చి దీనికి వైద్యం అవసరమా కాదని ఎవడు అడగడు. డైరెక్ట్గా స్పెషలిస్టు, సూపర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎవరు కూడా నీకు జబ్బు లేదు, ఇంటికెళ్ళు, ఏం పర్వాలేదు అని చెప్పరు.
ప్రైవేట్ హాస్పిటల్స్
ఆ ప్రమాదం కోసం ఈ కన్సెప్ట్ మనం నేర్పించాలంటున్నాం.
ఓకే.
అది
ఇప్పుడు మీరు చెప్పినట్లుగా కొన్ని చాలా వరకు జలుబులు, దగ్గులు లేదంటే జ్వరాలు వాటంతట అవే తగ్గిపోతాయి కొన్ని రోజుల తర్వాత అంటున్నారు. కానీ హాస్పిటల్స్కి వెళ్ళి వేలు లక్షలు ఖర్చు పెడుతున్న వాళ్ళు ఉన్నారు వాటి కోసం. ఎలా వాటిని మనం అర్థం చేసుకోవాలి, లేదంటే ఎలా తగ్గించుకోగలం? ఒకవేళ ఆ బాధ నుంచి కొంచెం త్వరగా రిలీఫ్ అవ్వాలంటే మార్గాలు ఉన్నాయా మనకి ఇంట్లో?
ప్రజలకి ఏమంటే వెంటనే తగ్గాలని కోరిక ఉంటుంది. ఎక్కువ కాలం సఫరింగ్ ఇష్టం ఉండదు ప్రజలకి, సహజం, దాన్ని మనం తప్పట్లేం. రెండోది, పని చేసుకోకపోతే బతకలేని పరిస్థితులు జనం ఉన్నారు. అలాంటప్పుడు త్వరగా తగ్గితే పోయి పని చేసుకుని బతుకుతాం అనుకుంటారు కదా.
అవును,
వాళ్ళు అలా అనుకోవటంలో నాకేం తప్పు కనపడదు.
సహజం.
వాళ్ళకి తెలియదు ఈ విషయాలు, డాక్టర్లకి తెలుసు. డాక్టర్లకి తెలుసు. ఎందుకు చెప్పారు అని అంటే, డాక్టర్ అంటేనే జబ్బు రాకుండా చేసేటోడు కాదు, జబ్బు వస్తే బాగు చేసేటోడు.
నయం చేశారు.
డాక్టరింగ్ అంటే అర్థం ఎడ్యుకేటింగ్ అని అర్థం. ఏ డాక్టర్ ఎడ్యుకేట్ చేస్తారు పేషెంట్ని? ఎడ్యుకేట్ చేయాలంటే ఒక కన్సెప్ట్ మీద నాకు పది నిమిషాలు పడుతుంది డాక్టర్కి. నేను వైద్యం చేసేటోని పది నిమిషాలు నీకు ఇవ్వడానికి నాకు ఇష్టం ఉండదు. నిమిషంలో నేను వదిలించుకోవాలంటే వెంటనే పరీక్షలు చేస్తే వెళ్ళిపో ఉంటాను.
ఇంకో పేషెంట్ చూసుకుంటా. నేను పది నిమిషాలు చూసినా నాకు ఇచ్చే ఫీజు ఒకటే, ఒక నిమిషం చూసి ఇచ్చిన ఫీజు ఒకటే. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా ఉంటారు డాక్టర్. రెండోది, వైద్యం అవసరం లేని రోగాలు ఉంటే జనాన్ని ఎడ్యుకేట్ చేస్తే డాక్టర్కి ఏం ప్రయోజనం?
వాళ్ళ బిజినెస్ నడవాలి కదా.
ఇది వైద్యం అవసరమని నీకు భయం కలిగితే నువ్వు పరీక్షలు చేసుకుంటావు, మందులు రకరకాల మందులు వాడతావు, ఆపరేషన్ అవసరం ఉన్నా లేకపోయినా నేను చెప్పాను అనుకోండి చేయించుకుంటావు.
అంతే కదా.
డైరెక్ట్గా మీకు అంటే రోగులకి పెద్ద డాక్టర్ దగ్గరికి పోవాలని ఒక కన్సెప్ట్ మనం ఎక్కించినాం తలకాయకి. ఈ ఈ జబ్బు ఎవరైనా చిన్న డాక్టర్ని చూడగలరు అనేది ఉండదు ఇక్కడ. అసలు ఎంబీబీఎస్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, సూపర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. తలకాయ నొప్పి అంటే డైరెక్ట్గా న్యూరాలజిస్టు, మెడకాయ నొప్పి అంటే న్యూరో సర్జను, చెస్ట్లో ఏమి నొప్పి వచ్చినా కండరాల నొప్పి వచ్చినా సరే డైరెక్ట్గా కార్డియాలజిస్టు. ఇట్లా ఉంది ఆలోచన. ఈ ఆలోచన జనానికి ఆలంతరాలకు వచ్చింది కాదు అది. ఈ ఆలోచన నేర్పించింది కూడా డాక్టర్లే. రెండోది గూగుల్ లాంటివి వచ్చినాయి కదా, జీప్ చార్ట్స్ అన్నీ ఇవన్నీ ఎక్కిస్తూ ఉంటాయి.
అవును.
దాంతో భయం కలుగుతుంది, ఆరోగ్యం కదా పోతే ఎట్లా చచ్చిపోతానని భయం కలుగుతుంది. ఈ భయం మార్కెట్ అయిపోద్ది, భయం కూడా సరుకు కింద మారిపోద్ది, మార్కెట్ కింద మారుతుంది. ఎట్లా దీన్ని వదిలించాలంటే ఖచ్చితంగా దీన్ని డాక్టర్లు అయితే చేయరు. ఇది ఫస్ట్ మనకు గుర్తుండాలి. డాక్టర్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా రోగం వస్తే బాగుండని కోరుకుంటారు. అందుకే ఒక హాస్పిటల్ ఓపెన్ చేసుకునేటప్పుడు ఈ హాస్పిటల్ దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధి కావాలని దీవిస్తాం. అంటే అర్థమైంది జనానికి రోగాలు రావాలని అర్థం. ఆ దీవెనే తప్పు దీవెన. ప్రజలకు జబ్బు రాకుండా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలా, ఆనందంగా ఉండాలని కోరుకోవడం ప్రభుత్వాలు కోరుకోవాలి. డాక్టర్లు ఆ కోరికలో ఉండరు కాబట్టి అక్కడ జరగదు ఆ విద్య. ఈ విద్య అందించాలంటే ప్రజలకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో జరగాలి, లేదా మీడియా చేయాలి. మీడియా రకరకాల ఇన్ఫర్మేషన్ సేకరించి అది ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ నిరంతరం జనానికి విషయాలు అందించాలి. అదొక్కటి ఇప్పుడున్నటువంటి మార్గం. ఎందుకు ప్రభుత్వం కూడా పూనుకోవాలి.
యా. అంటే గుండెపోటు అనే కాన్సెప్ట్ మనం కూడా మాట్లాడుతున్నాం కాబట్టి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక పెద్ద సమస్య, చాలామందిని భయపెడుతున్న సమస్య, ముఖ్యంగా యువతని. చాలామంది జిమ్ములు చేస్తున్నాం, గేమ్స్ ఆడుతున్నాం, ఇలా సడన్గా ఉండి ఒక్కసారిగా పడిపోతున్న వాళ్ళు ఉన్నారు. వయసు తేడా లేకుండా ఉంది అది కూడా. ఇరవై ఏళ్ళ వాళ్ళు అదే పరిస్థితి ఉంది, నలభై ఏళ్ళ వాళ్ళలోనూ అదే పరిస్థితి ఉంది. ఎలా అర్థం చేసుకోవాలి ఈ పరిస్థితిని?
ఇది కరోనా వచ్చిపోయిన తర్వాత ఇది ఎక్కువైందని ఒక పుకారు కూడా మొదలైంది.
అవును.
యాక్చువల్గా కరోనాకి దాని సంబంధం లేదు. ఇలా తక్కువ వయసులో గుండెపోటు లాంటిది, గుండెపోటు అంటే గుండెకి రక్తం సప్లై చేసే రక్తనాళాలు బూడిపోతాయి.
గుండె నొప్పి అంటే గుండెకి రక్తం సప్లై చేసే రక్తనాళాలు సన్నబడతాయి తాత్కాలికంగా, స్పాజం అంటారు దాన్ని. తాత్కాలికంగా సన్నబడితే ఒక స్ట్రెయిన్ ఉన్నప్పుడు మనిషికి, అంటే ఒత్తిడి ఉన్నప్పుడు తాత్కాలికంగా సన్నబడితే రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతాయి.
ఓకే.
ఇక్కడ గుండె పోటులో బూడిపోతాయి, బ్లాక్ అవుతాయి. బ్లాక్ అయిన రెస్ట్ తీసుకున్న బాగోవు. లైఫ్ స్టైల్ అనేది మారిన కారణంగా ప్రజల్లో తక్కువ వయసులో గుండెపోట్లు వస్తున్నాయి. ఒకప్పుడు నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకి వచ్చేవి, నలభై యాభై ఏళ్ళ క్రితం. ఇప్పుడు ఇరవై ఏళ్ళకి కూడా వస్తున్నాయి. నా దగ్గర పనిచేసే ఒక స్టాఫ్ ఇరవై ఐదేళ్ళు అతనికి, ఎక్కడో వేరే బయట ఉంటాడు, మా హాస్పిటల్ ఊరికి దూరంగా ఉండేది. తెల్లవారుజామున కడుపులో మంట. ఏమనుకుంటారు, కడుపులో మంట అయితే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనుకుంటారు.
గ్యాస్ట్రిక్ అనుకుంటారు జనరల్గా.
అతను కూడా పొరపాటు పడ్డాడు, గ్యాస్ట్రిక్ ట్రబులే అనుకున్నాడు. తెల్లవారుజామున కడుపులో మంట వచ్చి చెమటలు బట్టి వాంతులు వస్తే దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇది హార్ట్ అటాక్. అక్కడెక్కడ ఛాయిస్ తీసుకుంటాం లేదు. ఎప్పుడైనా ఒక నొప్పి నిద్ర మెలకు వచ్చేటట్టు చేస్తే అది పెద్ద నొప్పి, లేదా పెద్ద నొప్పి అయితే నిద్ర రాదు. మేము అడుగుతాం పేషెంట్ ఏమైనా నొప్పి అని అంటే ఫస్ట్ అడిగేది ఏమంటే నిద్ర వస్తుందని అడుగుతాం. అవును నిద్ర బాగానే పడుతుంది సార్ అన్నారు అనుకో, ఇక నువ్వు భయపడక్కర్లే, అది చిన్న నొప్పి, నువ్వు ఆసుపత్రికి అక్కర్లేదు, డాక్టర్ అక్కర్లే, మందులు అక్కర్లే. నిద్రపోలేకున్నాను ఈ నొప్పి వలన, నిద్రలోంచి లేచాను ఈ నొప్పితోనన్నా అది పెద్ద నొప్పి. తెల్లవారుజాము నాలుగైదు గంటలకి నిద్ర లేచి కడుపులో మంట అంటే ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ కాదు. ఈ పిల్లోడు ఏం చేశాడు, మజ్జిగ తాగాడు, మంచినీళ్ళు తాగాడు, తగ్గల. రెస్ట్ తీసుకున్నాడు, తగ్గల. ఈ మూడు పద్ధతులు తగ్గలేదంటే అది గ్యాస్ట్రిక్ కాదు, అది ఖచ్చితంగా హార్ట్ అటాక్. తక్కువ వయసులో వస్తున్నాయి. స్ట్రెన్యువస్గా ఎక్సర్సైజ్ చేస్తే రావడం, రాజకుమార్ కన్నడ యాక్టర్ అయిన కుమారుడు కూడా మరణించాడు కదా ఎక్సర్సైజ్ చేస్తూ.
అవును అవును అవును.
దానికి కారణం ఏంటంటే ఒక శరీరానికి ఒక రెసిలియన్స్ ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది, ఒక స్ట్రెయిన్ తట్టుకునే శక్తి. దానికి మించి నువ్వు శ్రమకు గురి చేస్తే ఇలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లే కొంతమంది బరువు తగ్గాలని విపరీతంగా డైటింగ్ చేసి మినిమం అవసరమైన డైట్ తీసుకోకుండా మళ్ళీ ఎక్సర్సైజ్ కూడా చేశారనుకో, అట్లాంటప్పుడు వచ్చే అవకాశం ఉంది. టోటల్గానే లైఫ్ స్టైల్, జీవన శైలిలో మార్పులు వచ్చిన కారణంగా తక్కువ వయసు వాళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఏంది జీవనశైలి మార్పులు అంటే, మొదటిది అలవాట్లు. ఈ అలవాట్లో పొగ తాగడం ఒకటి ప్రమాదకరమైన అలవాటు, ఆల్కహాల్ విపరీతంగా తాగుతున్నారు అదొక అలవాటు, మందులు, మత్తు మందులు లాంటివి, ఈ మూడు అలవాట్లలో వస్తాయి.
శరీరానికి వ్యాయామం లేదు, తగ్గిపోయింది. ఇంటి దగ్గర నుంచి కూడా ఏమని చెప్తా ఉన్నారు మన తల్లిదండ్రులు అంటే, ఏం పని చేయగాకు, చదువుకో చదువుకో చదువుకో, మంచి మార్కులు తెచ్చుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో, కడుపులో చల్ల కదలకుండా, సీట్ నుంచి లేవకుండా కదలకుండా కూర్చొని సంపాదించుకొని చెప్తున్నారు. పని చేస్తానంటే చేయలేరు. వీడికి పని చేసే అలవాటు తప్పైంది. మన పని మనం చేసుకోవటానికి కూడా సిద్ధపడరు. శరీరానికి పని లేకపోతే శరీరం ఆరోగ్యంగా ఉండదు.